హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పాలకూర పప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. పాలకూర తింటే చాలా మంచిదండి హెల్త్కి. అందుకని ఈరోజు పాలకూర వండుతున్నానండి. ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. దీన్ని మంచిగా శుభ్రం చేసేసుకొని కోసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న పాలకూర, నీట్గా కడిగేసుకుని ఉంచుకున్న పాలకూర ఇందులో వేసేసుకోవాలండి. ఒక రెండు పచ్చిమిర్చి అండి వేసాను. ఒక ఉల్లిపాయ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్లు వేయించుకోవాలండి. దీంట్లో చింతపండు వేయవసరం లేదండి. ఒక నాలుగైదు విజిల్లు వేసిన తర్వాత తీసేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలండి. ఒకసారి కొంచెం ఇది ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కోసుకొని వేసేసుకొని తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని వేపుకోవాలండి. తర్వాత పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత తాలింపు వేసేసుకోవాలండి పప్పు. తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి. చింతపండు ఏమీ అవసరం లేదండి, టమాటా కానీ. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది ఈ పప్పు, పాలకూర పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ పెట్టే అవకాశం ఉంటుంది.